బుడమేరు కరకట్ట తెగడంతో Bhavanipuram, Vidyadharapuram, Vambay colony, YSR colony, Sitara centre, Kabela centre వరద ముంచెత్తడంతో ప్రజలు పడుతున్న బాధలు వర్ణాతీతం. గత 5 రోజులుగా ప్రజలు వరద నీటిలో భయాందోళనతో బిక్కుబిక్కుమంటూ తమ ఇళ్ల వద్ద నుండి అనేక బాధలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వరద నీరు ఇళ్లలోకి వెళ్లిపోయి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ సర్వం కోల్పోయిన బాధితులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారం రోజుల పాటు వరద బాధితుల కోసం ఏరియల్ సర్వేలు నిర్వహిస్తూ ప్రజల్ని పలకరిస్తూ మీకు నేనున్నానంటూ ఓదార్చుతూ వరదలోనే ఆయన కూడా ప్రయాణిస్తూ ప్రజలకు భరోసా ఇచ్చారు. బుడమేరు కాలువ గండిపడడంతో దగ్గరుండి ముఖ్యమంత్రి తన మంత్రివర్గంతో అహర్నిశలు పనిచేస్తూ ఎట్టికేకలకు కాలువ గండిని పూడిపించిన ఘనత కూటమి ప్రభుత్వందేనని జనసేన పార్టీ నాయకులు బొమ్ము రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరద బాధితులు సర్వం కోల్పోయి తమ ఇళ్లల్లోని ఉన్న సామాన్లు కొట్టుకుపోయి అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారని, వారి కోసం ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో కష్టపడి ప్రతిరోజు బాధితులకు పాలు, మంచినీరు, అల్పాహారం, భోజన సదుపాయం దాతల సహాయ సహకారాలతో బాధితులకు అందజేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. క్రమక్రమేణా బుడమేరు కట్ట పూడ్చడంతో వరద నీరు తగ్గడంతో కార్పొరేషన్ అధికారులు ప్రతి సందులోనూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పనులు చేయడం, చెత్తా చెదారాన్ని క్లీన్ చేస్తూ వారి ఔన్నత్యాన్ని మెచ్చుకోదగ్గ విషయమని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఇంత త్వరగా పారిశుద్ధ్య కార్మికులు మిగతా సిబ్బంది పూర్తి చేయడం హర్షించదగ్గ విషయమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొమ్ము రాంబాబు, 45వ డివిజను జనసేన పార్టీ నాయకులు. అలాగే ఇక్కడ టీడీపీ నాయకులు ఉన్నారు, ఇతర నాయకులు కూడా ఉన్నారు, ఇక్కడ కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇది గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి కానివ్వండి, దీనివల్ల ఈ ప్రాంతం అంతా ఈ భవానీపురం కానివ్వండి, విద్యాధరపురం కానివ్వండి, ఈ లేబర్ కాలనీ, తర్వాత సితారా సెంటర్ నుంచి కబేళా సెంటర్ వరకు కూడా పూర్తిగా వర్షంలో ఉండటం వల్ల ఒక ఎత్తు అయితే, నెక్స్ట్ బుడమేరు వంతెన అక్కడ కట్ట ఒకటి తెగిపోవటం వల్ల ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది కలిగింది. కింద ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మొత్తం మునిగిపోయి, నీట మునిగిపోయి ఇబ్బందులు పడ్డారు. తర్వాత చాలా ఆస్తి నష్టం జరిగిందండి, ఒకటని కాదు చెప్పడానికి అలిమి కానిటువంటి ఇది జరిగింది. కింద ఫ్రిడ్జ్లు పాడైపోయిన వాళ్ళు, తర్వాత కూలర్లు పాడైపోయిన వాళ్ళు, ఏసీలు పాడైపోయిన వాళ్ళు, వంట సామాను, గ్యాస్ బండ్లు, గ్యాస్ పొయ్యిలు మొత్తం దాదాపుగా ప్రతి ఇంటికి కూడా తీరని నష్టం జరిగింది. అయితే మన కూటమి ప్రభుత్వం దేవుడి దయ వల్ల సమయానికి వాళ్ళు ఆదుకుంటాం, ప్రజల్ని ప్రాణానికి ప్రమాదం లేకుండా వాళ్ళని ఎక్కడికక్కడికి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడం, అలాగే బుడమేరు కట్టను కూడా చాలా త్వరిత వేగంగా నిమ్మల రామానాయుడు గారు మంత్రి గారు కూడా దగ్గరుండి 3 రోజుల పాటు అహర్నిశలు కష్టపడి దగ్గరుండి రేయింబవళ్ళు ఆ కట్టను పూడ్చడం వల్ల కూడా ఈరోజు ఈ కొంతవరకు, చాలా వరకు, అంటే కొంతవరకు అంటే కొంతవరకు కాదు, చాలా వరకు నీరుని ఈ రాత్రి నుంచి చాలా స్పీడ్గా లాగింది. ఈ ఈ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అంత వయసులో, అంత పెద్ద వయసులో ఉండి కూడా పర్యవేక్షణ దగ్గరుండి ప్రతి ఈ 4-5 రోజుల నుంచి కూడా ఒక యువకుడు ఎలా తిరుగుతారో, ఒక ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు యువకులు ఎలా తిరుగుతారో ఆ రకంగా మరి ఆయనకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. కానీ మాలాంటి వాళ్ళం కూడా అలాగా అంత వయసులో ఉండి కూడా మేము చేయలేకపోతున్నాం. ఆ పెద్ద మనిషి అలా చేయటం కూడా చాలా మాకు ఆశ్చర్యాన్ని కల్పించింది. ఆయనకి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో కూడా శుభ్రంగా ఉండాలని కూడా ఆ కనకదుర్గమ్మ తల్లిని వేడుకుంటున్నాం. ఇంకా ఏంటంటే ఈ వర్షం తగ్గింది, కొంతవరకు తగ్గింది, వాటర్ కూడా తగ్గింది కాబట్టి శానిటరీ సిబ్బంది కూడా చాలా వేగంగా పనులు చేస్తున్నారు. ఇప్పుడే మన జేసీబీ వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి చెత్త అనేదంతా కూడా మనం ఫోన్ చేసి రప్పించడం వల్ల ఇవన్నీ తీసుకెళ్తున్నారు. సాయంత్రానికి ఇదంతా మొత్తం క్లియర్ చేసి బ్లీచింగ్ అది కూడా కొట్టిస్తామని చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే ప్రజలు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరినీ ఎలాగో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆయన సీనియర్ కాబట్టి ప్రతి కుటుంబానికి తక్షణంగా వాళ్ళకి ఏదో ఒక రకంగా సహాయం చేయాలని, వాళ్ళ ఆర్థిక యొక్క పరిస్థితి ఏ విధంగా దెబ్బతిందని ప్రత్యేక టీముని ఏర్పాటు చేసి ఆ టీం ద్వారా ప్రతి ఇంటికి ఎంత నష్టం జరిగిందని డోర్ టు డోర్ తిరిగి వాళ్ళకి ఆర్థిక సాయం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక ఈ వరద ఇంతటితో పోయిందని మేము అనుకుంటున్నాము. ప్రజలందరూ ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.